శేషశైలం పైన పవళించిన శ్రీ విష్ణుమూర్తి విగ్రహాన్ని ప్రదానం చేస్తున్నారు ముఖ్యమంత్రి ప్రధాని గారికి. అద్భుతమైన జ్ఞాపిక. అలాగే మరి భారతదేశంలోనే ప్రాచీన చేనేత కళగా పేరు పొందినటువంటి కలంకారీ జ్ఞాపికను అందిస్తారు ముఖ్యమంత్రి వర్యులు. మచిలీపట్నం శైలిలో కాళహస్తి శైలి, సహజ రంగులతో కళారూపం మరియు మన అరకు ప్రత్యేకమైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కాఫీ, అరకు కాఫీని అందించారు ముఖ్యమంత్రి వర్యులు. Thank you sir, thank you very much. ఆసీనులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారిచే 2 లక్షల కోట్లకు పైగా విలువైన అభివృద్ధి ప్రాజెక్టులు శంకుస్థాపన, ప్రారంభోత్సవం మరియు జాతికి అంకితం. ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతూ శ్రీ కింజారపు రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రివర్యులు వారికి స్వాగతం పలుకుతున్నాం. ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం. శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు కేంద్ర మంత్రివర్యులు వారికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. శ్రీ నారా లోకేష్ గారు గౌరవనీయుల మంత్రివర్యులు వారికి కూడా స్వాగతం. శ్రీ సత్యకుమార్ యాదవ్.